అంటే వేగానికే ఖర్చుకే అంటే మీరు వందే భారత్ ఉమ్.
రెండుని ఖర్చు ఖర్చు సరదా ఏంటి? ఇక్కడి నుంచి వెళ్ళడానికి రెండు వేలు అవుతుంది. మీరు మీరు భోగాపురంలో మీరు ఫ్లైట్ సాయంత్రం ఆరు గంటలకు అనుకోండి అనుకోండి ఊరికే ఇక్కడ ఎన్నింటికి బయలుదేరాలి చెప్పండి? వైజాగ్లో నాలుగింటికి బయలుదేరాలి, సారీ నాలుగు గంటల ముందు బయలుదేరాలి, అంటే రెండింటికి బయలుదేరాలి. సో ఫోర్ అవర్స్ పడుతుంది, ఖర్చు డబుల్ అయిపోతుంది. సో అందుకు పబ్లిక్కి అందుబాటులో ఇది అందుబాటులో లేదనుకోండి, ట్రైన్స్ మనం ట్రైన్లోనే పోతాము. ఏమైంది, బాగుందా లేదా?
అంటే అన్ని వేల కోట్ల క- రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి చేస్తున్నారు సార్.
ఏ
అంటే ఈ- ఈ ఒపీనియన్ అంటే ముందే చెప్తే అంటే జనరలైజ్ గా బాగుండదు అనిపించిందా సార్?
ఏ ట్రైన్లు ఏమో ఇది ఎక్కడ కూడా అండి, ట్రైన్లు వేస్తామంటే ట్రైన్లు ఏంట్రా బాబు అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకి బస్సులు ఫ్రీ ఇవ్వలేదా చెప్పండి?
జనరల్ కాదు కాదు, ఎయిర్పోర్ట్ కాదు సార్, ఎయిర్పోర్ట్కి సంబంధించి sir.
అందరూ ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు అందరికీ కూడా ఉచిత బస్సు. మనం ఫ్లైట్ ఎలాగే ఎక్కలేము అంత దూరం వెళ్ళి, మీరు అర్థం చేసుకోండి. రెండు వేల రూపాయలు ఇక్కడి నుంచి వైజాగ్ నుంచి వెళ్ళాలంటే రెండు వేల రూపాయలు అవుతుంది. సో అందుకు ట్రైన్లో ఏంట్రా బాబు అన్నా, ఇది కూడా తప్ప, ఇది ఎక్కడ కూడా అండి.
Okay sir, thank you.